చిన్నటి రోజు అనగా ఏప్రిల్ మూడవ తారీఖున రోజు భారతదేశ ముస్లిం సోదులకి రెండవ చీకటి రోజు మొదటి చీకటి రోజు ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరో తారీఖున ఆ రోజు భారతదేశంలో ఒక్క మసీదుని భారతదేశ ప్రభుత్వం ఆ రోజు కాంగ్రెస్ పక్షుంది వారి సాక్షిగా బీజేపీ వారు ఆర్దీ మసీది కోరుతారు సార్ రెండవసారి ఈరోజు పార్లమెంట్ సాక్షిగా రెండు వేల ఇరవై సంవత్సరం ఏప్రిల్ మూడో తారీఖు రోజు పార్లమెంట్ సాక్షిగా మరోసారి ముస్లిం సోదరులకి స్పీకర్ ఇవ్వని నేను తెలియజేస్తున్నారు ఎందుకంటే ఆ రోజు ఒక రోజు భారతదేశంలోని కొన్ని లక్షల మసీదులు దర్గాలు ఖబ్రస్థాన్లు ప్రతి ఒక్క ముస్లిం ప్రాపర్టీని కూలదేయడానికి జరిగిన పన్నాగంలో ఒక భాగమే నిన్న పార్లమెంట్ సాక్షిగా ఈ వక్బోర్డ్ బిల్ ని తీసుకొచ్చి ఆమోదింప దీనికి సహకరించిన సెక్యులర్ పార్టీలైన తెలుగుదేశం పార్టీ నితీష్ కుమార్ పార్టీ మరి యొక్క చిరాగ్ పాశ్వాన్ యొక్క పార్టీ వీరందరూ దీనికి సమర్పించిన వారు వీళ్ళు కూడా ఎలా కాంగ్రెస్ ప్రభుత్వం మైనార్టీ మనుషుల్లో నుంచి తొంభై రెండవ సంవత్సరం నుంచి బయట వెళ్ళిపోయిందో ఈ రోజు భారతదేశంలోని అన్ని ముస్లిం సోదరుల మనుషుల్లో నుంచి తెలుగుదేశం పార్టీ ఇంకా ఉండదు ఉండబోదు ఎందుకంటే పార్లమెంట్ సాక్షిగా మైనార్టీలకు ద్రో ద్రోహం చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారి ఇది అందరు చూశారు ఏ విధంగా ఈ రోజు ముస్లిం సోదరుల యొక్క వఫ్ ఆస్తులని దౌర్ఘంగా తీసుకోదలుచుకున్నారు వక్ అంటే మనము చేయడం కూడా ఈ రోజు భారతదేశ ప్రభుత్వం చేయాలని ఈ పరిస్థితి ఎక్కడ ప్రపంచ దేశాల్లో లేదు ఇంత నీచ స్థితికి దిగజారిన ఈ భారత ప్రభుత్వం బిజెపి ప్రభుత్వం దానికి సహకరించిన తెలుగుదేశం ప్రభుత్వం అలాగే నితీష్ కుమార్ ప్రభుత్వం అలాగే పార్టీ ప్రభుత్వం వీళ్ళందరూ కూడా కాల గర్భంలో కలిసిపోతారు మట్టిలో కలిసిపోతారు ఇదే మాట ఏ పార్టీ అయినా ఇలా కొన్ని కులాలకి కొన్ని మతాలకి కాల రాయాలి వీళ్ళని కాలగర్భంలో కలిసి కలిపి చేయాలని ఆలోచించే ప్రతి ఒక్క పార్టీ కూడా వాళ్లే కాలగర్భంలో కలుస్తారని ఈ రోజు మేము పత్రికాముఖంగా ముస్లిం సోదరుడు తెలియజేసుకుంటూ ఇక మీదట ముస్లిం సోదరుల మనుషులో తెలుగుదేశం పార్టీ అనేది ఉండదు ఉండబోదు ఇది సెక్యులర్ పార్టీ కాదు ఇది పార్టీ అని పార్లమెంట్ సాధ్య చంద్రబాబు గారు తమ యొక్క వాదన వినిపించి దానికి నిదర్శంగా ఈ రోజు ముస్లిం లీగ్ వ్యతిరేకంగా ఆ బిల్లును ఆమోదింప చేయడంలో పూర్తి సహకారం పదహారు ఎంపీలతో రాజ్యసభ సభ్యులతో మన చంద్రబాబు గారు చాలా చాలా ముఖ్యమైన పాత్ర పోషించి ఈ రోజు ముస్లిం సోదరుల మనసుల్లో ఆయన నిలిచిపోయారు ఈ చీకటి రోజులో ఆయన చేసుకున్నారు ఇక నాకు ముస్లిం సోదరులు అవసరం లేదు మైనార్టీస్ తో నాకు పని లేదు నా దగ్గర ఉండే మైనార్టీస్ కూడా మీరు వెంటనే వెళ్ళిపోండి మీకు అవసరం లేదు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ రోజు కూడా ఆయన ఒక్క మంత్రి పదవి కూడా ఇవ్వలేదు ఈ రోజు మంత్రి పదవి ఇచ్చి ఈ రోజు ముస్లిం గా కొలాబ్ చేయాలి వాళ్ళని నాశనం చేయాలని ఉద్దేశంతో ముందుకు వస్తున్నారు కాబట్టి మేము అందరూ తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఖండిస్తున్నాం వెంటనే తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న ముస్లిం సోదరులందరూ అక్కడ రాజీనామాలు చేసి బయటికి రావాలని మేము అందరూ ముస్లిం సోదరులను కోరుకుంటూ మేము మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం మాకు మీ అప్రవించినందుకు అందరూ మోదించడం జరిగింది దీనికి సహకరించిన మన రాష్ట్ర ప్రభుత్వం కానీ అలాగే టీఆర్ ప్రభుత్వం వాళ్ళదే కీలక పాత్ర ఎందుకంటే రాష్ట్రంలో కూటమి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు వాళ్ళు ముస్లింకి మేలు చేస్తారనేసి ప్రతి ఒక్క ముస్లిం కూడా సంతోషపడి గెలిచిన తర్వాత సంతోషపడినారు ఆయన ఈ విధంగా ముస్లింలు గొంతు పోయడం అనేది చాలా బాధాకరము గతంలో ఈ ఒక్కోడ్ డెవలప్మెంట్ బిల్లు రిజ్యూ చేసినప్పుడు ఒకటి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ అలాగే మన రాజంపేట పార్లమెంట్ సభ్యులు మెరుగుగా మిగతా ఎంపీలంతా ఆ బిల్లుని చేయడం జరిగింది కూడా రెండవ తేదీ కూడా వైఎస్ఆర్ పార్టీలో ఉన్న ఎంపీలు కానీ ఇంకా దాదాపు చాలామంది ఎంపీలు వ్యతిరేకంగా ఓటు వేశారు వాళ్ళకంతా అత్యక్ష ధన్యవాదాలు తెలుపుతున్నాము ఇప్పుడు చంద్రబాబు నాయుడు మొత్తము గొంతు పోయేసి రోజు ఏదో బిల్లు సవరణలో మూడు సబ్జెక్టు కావడం జరిగింది అనేసి చెప్తున్నారు అది ముస్లింలకి ఏ విధంగా కూడా సహాయపడదనేసి కూడా తెలియజేస్తున్నాను ముస్లిం సోదరులు ఉన్న పార్టీలో ఉన్న ముస్లిం సోదరులు కొంతమంది వాళ్ళ నాయకులకి సంబంధించుకోవడానికి ప్రెస్ మీట్లు పెట్టి చంద్రబాబు నాయుడు గారు ముస్లింకి ఇది చేస్తారని సిగ్గు చేయడం ఎందుకంటే మీ పదవుల కోసము మీరు కాపాడు మీ పదవులు కాపాడుకునే కోసం మీరు ప్రశ్న తీసుకున్నారు ఈ మనసు మీద చేయి పెట్టి మీరు నాయకుడు చేసింది ముస్లింకి అన్యాయమా న్యాయమా అనేది మీరు ఆలోచించుకొని మీరు నిజంగా ముస్లిం సోదరులకు న్యాయం చేయాలంటే మీ పార్టీలో మీద వచ్చే రోడ్ల మీద వచ్చి మీ బిల్లు మీ నాయకుని చేత వ్యతిరేకించే విధంగా కూడా పాల్గొన్నారనే తెలియజేసుకుంటున్నారు ఏదైనా ఏమైనా ఈ డ్ అమెండ్మెంట్ బిల్లు పాస్ కావడం చాలా దురదృష్టకరము ముస్లింలంతా చాలా అన్యాయం జరిగే విధంగా కూడా ఎన్ని ముస్లింలకు అన్యాయం జరిగేదే కాకుండా వాళ్ళ మనోభావాలను దెబ్బతియడము అలాగే మన అజ్మన్ కట్టలు కానీ అబ్రస్థాన్ కానీ ఇవిడానికి కానీ వచ్చే కాలంలో చాలా ఉంటుంది ఇది చాలా దు దురదృష్టకరమైన సీన్ భారతీయ జనతా పార్టీతో వీళ్ళందరూ కలిసి మైనారిటీలకి చేసిన మోసానికి భారతదేశ చరిత్రలో నివసినప్పుడు కాదు దీనికి ముఖ్యంగా మనకి వర్క్అట్ బిల్ గురించి అమెండ్మెంట్ చేయాల్సిన అవసరమే లేదు వారు మైనార్టీ ఆస్తులను ఎలా కాజేయాలి ఆ దురదృష్టితో దురదృష్టివలో ఈరోజు వద్దులైన్మెంట్ బిల్లు తీసుకున్నాము వాటికి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి మరి ప్రత్యేకంగా శ్రద్దిరెడ్డి రోజు రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము వారి నిరసన పూర్తిగా స్వేచ్ఛగా మైనార్టీ పక్క ఉన్నాం భారతదేశంలో శత్రులతో కలిసి కలిసి కట్టుగా ఉండాలని చెప్పి వారు వారు నిర్మించారు ఈ మూడు ఏదైతే అంశాలు ఉన్నాయో వాళ్ళని సవరణ చేసి ఏదో మైనార్టీలు మనసులో కూసుకోవాలని చెప్పింది వాళ్ళు ఏదైతే చంద్రబాబు ఆలోచించారో అవన్నీ ఏమీ జరగవు ఆ మూడు అంశాలు ఏవైతే సవరణ చేశారో వాటి వల్ల ఎవరికి ప్రయోజనమే లేదు అది ఊరికే కట్టి చర్యగా తీసుకొని మీరు ఏదో మేము మైనార్టీలకి అండగా ఉండాలని చెప్పేసి నిరూపించాలని చూస్తున్నారు వాటి వల్ల ఏమీ జరగదు రాబోయే రోజుల్లో మీకు తగిన బుద్ధి చెప్తారు ఎవరైతే తెలుగుదేశం పార్టీలో ఉన్నారో మైనార్టీ సోదరులు చెప్తున్నారు ఈ రోజు కూడా చెప్తున్నాము పూర్తిగా ఆ పార్టీని వదిలేసి అందరూ కలిసి గట్టిగా మన హక్కుల్ని మన ఆస్తుల్ని మన రాబోయే భావితరాల భవిష్యత్తుని కాపాడుకోవాలంటే మన మనం అందరూ కలిసి పెట్టిగా ఈ రోజు రోడ్డు మీద రావాల్సిన అవసరం ఉంది మన నిరసన కార్యక్రమేసే హక్కు మన రాజ్యాంగాన్ని కలిపింది ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించినప్పుడు ఆ రోజు అందరికీ ఎవరైతే ఏ ఏ కులమైనా ఏ మతమైనా వారి వారి ఎవరైనా వాళ్ళు స్వేచ్ఛగా వాళ్ళు బతకచ్చు అని చెప్పేసి వాళ్ళ కోసం స్వేచ్ఛ ఇచ్చింది ఆ స్వేచ్ఛతనే మనం రోడ్లకు వస్తాము దయచేసి టీడీపీలో ఉండే తర్వాత మన జనసేన పార్టీలో అందరూ మైనార్టీ మనం అందరూ కలిసి కట్టుగా మన భారీతర కలిసి కోసం పోరా పోరాటం దీంతో మన మన స్వార్థం ఎవరు ఏమీ లేదు ఈ రోజు కోసం మనం అనేది రాబోయే భారీ తరాల కోసం మనం ఆలయస్తున్నాము అందరూ కలిసి కట్టుగా మనం అందరూ కలిసి పోరాడతామని చెప్పేసి